ಒಂದು ಎತ್ತರ ಐತೆ.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా ఫామ్లో మేము మొక్కలకి సపోర్ట్గా ఈ చిన్న కర్రలు తీసుకొని పెట్టడం జరుగుతుంది. సో ఎందుకు ఇలా సపోర్ట్ ఇవ్వాలంటే, ఇప్పుడు మనం మొక్కలు చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడైనా అవి వంగిపోయి ఎటు స్ట్రైట్గా లేకుండా పడిపోవడానికి అవకాశం ఉంది చిన్నగా ఆలోచన. అందుకనే మనం దీనికి ఒక సపోర్ట్ కర్ర ఇలా బాతేసి ఇప్పుడు ఇలా ఉన్న మొక్కని తీసుకొని ఇలా స్ట్రైట్కి పెట్టేసి ఈ కర్ర సపోర్ట్ తోటి మనం ఇక్కడ కడితే ఇక్కడ ఎప్పుడు ఫుల్గా స్ట్రైట్గా వెళ్తుంది. సో దీన్ని కట్టేటప్పుడు మనం చిన్న జాగ్రత్త తీసుకోవాల్సింది ఏంటంటే, ఏ వైర్తోనో తాడుతోనో కాకుండా చిన్న పాత గుడ్లు ఏమైనా తీసుకొని వాటిని పీసెస్ ఇలా కట్ చేసి ఇలా కట్టడం వల్ల మొక్క అనేది ఇంపాక్ట్ అవుతుంది. సో ఇలా మనం ఇనిషియల్ స్టేజ్లో చేసుకుంటే మొక్క అనేది ఇలా పక్కకు పడిపోకుండా ఇలా స్ట్రైట్గా అనేది ఎదగటం జరుగుతుంది. సో ఇది క్రూషియల్ స్టేజ్ అనమాట ఎప్పుడైనా మొక్కలు నాటుకున్నప్పుడు. ఇది మనకి ఇనిషియల్గానే అవసరం అవుతుంది 1 or 2 years లోపల. తర్వాత ఎందుకంటే మొక్క పెద్ద అయిన తర్వాత మనం ఇంకా చేయాల్సిన పని ఏమి ఉండదు.